సతీమణి గారికి, వేదిక అలంకరించిన ప్రతి ఒక్కరికి, వాళ్ళ తల్లిదండ్రులకు, ఇతరులకు, పత్రికా విలేకరులకు. మరి గత సంవత్సరము ఈ బీసీ సమితి తరఫున మనము ఏర్పాటు డాక్టర్ కృష్ణారావు గారు ఇద్దరు కూడా ఆ రోజున నన్ను కూడా ఒక సలహాదారుగా పిలిచి మనము ఏ విధంగా చాలా ఉన్నతనం జరుపుకున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయడం. మరి మనము విద్యార్థి విద్యార్థి ఆన్సర్ ఇచ్చేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే కార్పొరేట్ పరిస్థితి ఆ విధంగా మన విద్యార్థి చదువుకొని ఉంటేనే చదువుకోగలుగుతాం. అలాంటి పరిస్థితి. అదే ప్రభుత్వ పాఠశాలలకు వాళ్ళు ఈ రోజు కూడా ఒక పరిస్థితి చాలా తేడా ఉంది. మరి మనం ఇంటి దగ్గర పుట్టి పెరిగిన కాంచి కూడా మన ఇంటి పనులు కూడా నిమగ్నమై ఉండాలి. ఒక చదువే కాదు, మన ఇంటి పనులు కూడా. ఎందుకు చెప్తున్నానంటే నేను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా తల్లిదండ్రులకు నేను జన్మించినప్పుడు వాళ్ళిద్దరూ నిరక్షరాస్యులు. ఆ రోజున నాకు పదో సంవత్సరం రాగానే నేను వాళ్ళతో పాటు గేదెలు కాశాను, మా నాన్నతో పాటు గొర్రెలు. విద్యార్థులందరూ కూడా మనం ఎలా ఉండాలంటే అన్ని పనుల్లో కూడా ముందుకు మనం వెళ్ళి మనం యొక్క విద్యా నైపుణ్యం సాధించాలి. నాటకాలు కావచ్చు, రాజకీయం కావచ్చు, అన్నీ ఉండాలి. మీరు ఒక లైబ్రరీ పుస్తకాలతో పాటు మన యొక్క పత్రికా ప్రకటన చేస్తూ
అంటే పట్టణ ప్రణాళిక ఈ డిపార్ట్మెంట్లో నేను డిప్యూటీ డైరెక్టర్గా విశాఖపట్నంలో. సో ఇది నేను గ్రూప్ వన్లో టూ థౌజండ్ సిక్స్టీన్ ఎగ్జామ్లో రాశాను. ఇందులో నాకు ఏపీపీఎస్సి టెక్నికల్ రౌండ్లో ర్యాంక్ టూ వచ్చింది. సో దాని ద్వారా జాయిన్ అయ్యాను ఇందులో. దీనికి ముందు అంటే నేను కూడా ఒకప్పుడు ఇటువైపు ఉన్నాను, టెన్త్ క్లాస్, ఇంటర్, తర్వాత ఇంజనీరింగ్, తర్వాత మాస్టర్స్, తర్వాత ఇప్పుడు పిహెచ్డి కూడా జాయిన్ అయ్యాను. కానీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ అందరు అడిగేది నీకు టెన్త్ క్లాస్లో మార్క్స్ ఎన్నమ్మా. ఎవరైనా మనల్ని గుర్తించేది కూడా టెన్త్ క్లాస్ మార్క్స్ తోటి. ఒకళ్ళు ఫ్యూచర్లో ఏదైనా అయ్యాల అవ్వాలన్నా లేదా ఏదైనా సాధించాలన్నా కూడా మనకు ఆ టెన్త్ క్లాస్ మార్క్సే ఒక గుర్తింపులాగా. Age six six standard six six ఇయర్స్లో జాయిన్ అవుతాం ఫస్ట్ క్లాస్లో. సిక్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మన సర్టిఫికేట్ ఇచ్చేది ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్. సో అందులో మీ అందరికీ you all pass. So first of all congratulations to everybody over here. So మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి ఫస్ట్ ఇది సాధించినందుకు. అందుకే కదా మీ ఫ్రెండ్స్ కాకుండా మీరందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఇది ఓకే. ఇప్పుడు వరకు ఒకటి, ఈ టెన్త్ క్లాస్ నుంచి ఇంకొక ఎత్తు. మీరు నెక్స్ట్ ఈ సార్ వాళ్ళందరిలాగా మీరు ఫ్యూచర్లో ఇప్పుడు అందరికీ మేబీ అబౌవ్ ఫార్టీ ఇయర్స్ ఉండొచ్చు. సో నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు మీ లైఫ్ ఎలా ఉండాలి, ఇటువైపు కూర్చోవాలి అనుకుంటే ఈ వచ్చే ఫైవ్ ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు ఏం డెసిషన్ తీసుకుంటారో అది మీ నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ని షేప్ చేస్తుంది. ఆ నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ మీరు హ్యాపీగా ఫైనాన్షియల్ బర్డెన్ లేకుండా, ఏమి టెన్షన్స్ లేకుండా, రెస్పాన్సిబిలిటీస్ లేకుండా మీ ఫ్యూచర్ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలి అనుకుంటే ఈ ఫైవ్ ఇయర్స్ విపరీతంగా కష్టపడాలి అన్ని.
ఈరోజు ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదవ తరగతిలో ఐదు వందల పైచిలుకు మార్కులు సాధించినటువంటి ప్రతిభ సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఇది జై శ్రీ కృష్ణ బీసీ సమితి ఆధ్వర్యంలో గత సంవత్సరం స్టార్ట్ చేసాము. ఇది రెండో సంవత్సరం. ఈ రెండో సంవత్సరం కూడా దాదాపు నూట ఇరవై మంది స్టూడెంట్స్కి యాభై ఆరు మండలాల నుంచి ప్రతి మండలం నుంచి ముగ్గురిని మెరిట్గా తీసుకున్నాము. ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరికి కూడాను ప్రైజెస్ ఇస్తున్నాము. దాంతోపాటు ఒక బ్యాగు, ఒక మెమెంటో ఇస్తున్నాం. దీనికి ఈ ప్రోగ్రామ్కి మాకు చీఫ్ గెస్ట్గా G S T deputy commissioner G Ramesh Babu గారు అటెండ్ అయ్యారు. వారు కూడా పిల్లలకి సలహాలు సూచనలు ఇచ్చి భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్లో ఉండే విధంగా వాళ్ళకి దశ నిర్దేశం చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము భవిష్యత్తులో కూడా ముందు ముందు నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగ కంటిన్యూ చేస్తాము. ఇంకా స్టూ స్టూడెంట్స్ పెరిగే అవకాశం ఉంది. దీనికి ఈ ప్రోగ్రాంకు మంచి స్పందన వచ్చింది. ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో యాభై ఆరు మండలాల నుంచి కూడా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అటెండ్ అయ్యారు. కాబట్టి దీన్ని నెక్స్ట్ ఇయర్ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్టూడెంట్స్ బాగా చదువుకొని మంచి పొజిషన్లో సెటిల్ అవుతారని మేము కోరుకుంటున్నాం.
విజయకృష్ణ బీసీ సమితి తరపున పదో తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకు జిల్లాలో ఉన్నటువంటి యాభై ఆరు మండలాల నుంచి ఒకటి, రెండు, మూడు బహుమతుల్ని ప్రదానం చేస్తున్నందుకు ఈ పెరుగు మురళీకృష్ణ గారికి నా మనస్పూర్వక ధన్యవాదాలు. వారి ఇనిషియేటివ్ చాలామంది పిల్లల యొక్క కెరీర్ ప్రోగ్రెషన్ గురించి వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వడం కోసం అందరినీ, పెద్దవాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి కావాల్సినటువంటి సరి వాళ్ళకి కావాల్సినటువంటి కెరీర్ గైడెన్స్ ఇచ్చినందుకు నా మనస్పూర్వక అభినందనలు. ఇలాంటి మన్ ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
జై శ్రీకృష్ణ కమిటీ తరపున ఈరోజు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ high marks high marks score చేసినందుకు, ఈ గెట్ టుగెదర్ లాగా చేసి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసినందుకు మన సార్ వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఈ ఐడియా వచ్చినందుకు కూడా వాళ్ళని చాలా అభినందిస్తున్నాము. ఇలాంటి చిన్న చిన్నవి చేస్తే పిల్లలకి చాలా ఎంకరేజ్మెంట్ వచ్చి వాళ్ళ ఫ్యూచర్కి కానీ, వాళ్ళ పేరెంట్స్కి కానీ, అసలు సొసైటీలో ఏమవుతుంది, వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఎలా చేయాలి అని చెప్పి మనకి తెలుస్తుంది. మనం ఎదగటంతో పాటు మన వాళ్ళని చేపట్టుకొని పైకి తీసుకురావటమే చాలా గొప్పతనం. ఇది చేస్తున్నందుకు మన సార్ వాళ్ళందరికీ చాలా thanks. So అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చేయాలని అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్లో చేయాలని కోరుకుంటున్నాము. Thank you.